పోరాడతాం, పోరాడతాం.
ప్రజా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం. సాధించి తీరుతాం.
తీరుతాం.
సాధించి తీరుతాం.
సాధించి తీరుతాం.
పోరాడి తీరుతాం.
పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం.
సాధించి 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 తీరుతాం.
వర్ధిల్లాలి సిపిఐ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
చెట్టు మీద కొంగ దొంగ.
అనకాపల్లి జిల్లా.
భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా మహాసభలు గ్రామ శాఖ నుంచి అఖిల భారత స్థాయి దాకా మహాసభలు ప్రారంభమయ్యాయి. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు ప్రజాస్వామ్యయుతంగా నిర్వహించుకోవడం, ఈ 3 సంవత్సరాల కాలంలో పార్టీ ఆ ప్రాంతాల్లో నిర్వహించినటువంటి ప్రజా సమస్యల మీద చేసిన పోరాటాలను సమీక్షించుకోవడం, అలాగే రాజకీయ పరిస్థితిని సమీక్షించుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం, అలాగే నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం అన్నది జరుగుతుంది. ఒక విధంగా ఈ దేశంలో అత్యంత ప్రజాస్వామ్యయుతంగా పనిచేసేటటువంటి రాజకీయ పార్టీలు ఏమైనా ఉన్నాయనంటే వామపక్ష పార్టీలే తప్ప, కమ్యూనిస్ట్ పార్టీలు తప్ప మిగతా కాదు. మిగతా అన్ని కూడా నామినేషన్ల పద్ధతుల్లోనే నాయకత్వాలు ఎంపిక జరుగుతుంది. ఇక్కడ ప్రజాస్వామిక పద్ధతిలోనే నూతన నాయకత్వాన్ని ఎన్నిక చేసుకోవడంతో పాటు ఈ రోజున ఈ దేశంలోని నరేంద్ర మోడీ నేతృత్వంలోని మూడోసారి కేంద్రంలోని ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అయితే మూడోసారి బీజేపీకి సంపూర్ణమైనటువంటి మెజారిటీ రాకపోవడంతో అటు బీహార్లో నితీష్ కుమార్, ఇక్కడ మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ నరేంద్ర మోడీ లేకపోతే బీజేపీ యొక్క వైఖరిలో ఎటువంటి మార్పు లేదు. ఒక విధంగా నితీష్ కుమార్ పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, రెండు లౌకికవాద పార్టీలు అయినప్పటికీ ఆ రెండు కూడా ఈ రోజుని ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లోని వారి యొక్క ఎజెండాలను అమలు చేసేటటువంటి స్థితికి దిగజారాయనంటే ఈ రోజుని బీజేపీ లేకపోతే నరేంద్ర మోడీ ఈ ఎలాగా తన కూటమిలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీల మీద ఏ విధంగా పెత్తనం చేస్తున్నారన్నది మనం గమనించవచ్చు. మరి ఈ నేపథ్యంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అమలు చేసిన విధానాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూసినట్లయితే మరింతగా ఈ దేశంలోని మత ప్రాతిపదికగా ఈ దేశ ప్రజలను విభజించడానికి చాలా తీవ్రమైన ప్రయత్నం జరుగుతుంది. ఇది మనం చూసే ఇటీవల పహల్గాంలో జరిగినటువంటి దాడిని ఉపయోగించుకొని మరొకసారి హిందూ ముస్లింలు మధ్యన ఒక వ్యతిరేకతను తీసుకొని రావడానికి వాళ్ళ వాట్సాప్ యూనివర్సిటీలు చేసినటువంటి ప్రయత్నాలు కూడా మనకి తెలుసు. ఈరోజు అక్కడ తీవ్రవాదాన్ని ఎవరైనా ఖండించాల్సిందే, పహల్గాంలో జరిగినటువంటి దాడిని ఖండించాల్సిందే. అదే సందర్భంలో ఆ తీవ్రవాదులుగా ఉన్నటువంటి వాళ్ళు ముస్లింలు కావచ్చు, కానీ అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పర్యాటకులను రక్షించినటువంటి వాళ్ళు కూడా కాశ్మీరీ ముస్లింలే అనే సంగతి మనం మర్చిపోయి ఈ రోజుని మత ప్రాతిపదికగా దాన్ని ఉపయోగించుకొని చేల్చడానికి ప్రయత్నం చేసి మరో పక్కన ప్రజల సెంటిమెంట్ రెచ్చగొట్టి రేపు జరగనున్నటువంటి రాష్ట్రాల ఎన్నికల్లో బీహార్ కానివ్వండి ఇతర రాష్ట్రాల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి బీజేపీ ప్రయత్నం చేస్తాం. మరో పక్కన ప్రజా సమస్యలను గాలి వదిలేసింది. ఈరోజు వక్ఫ్ చట్ట సవరణ తీసుకొచ్చి, వక్ఫ్ బోర్డుకి సంబంధించి చట్ట సవరణ తీసుకొచ్చి ఈరోజు వాళ్ళ ఆధిపత్యం లేకుండా చేసి వాటి మీద కూడా ప్రభుత్వ ఆధిపత్యాన్ని పెట్టడానికి, వాళ్ళ ధార్మిక సంస్థల యొక్క ఆస్తుల మీద ప్రభుత్వ ఆధిపత్యం పెట్టడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు వాటిని పక్కదోవ పట్టించడం కానివ్వండి, బీజేపీ ఏతర ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాల్లోని గవర్నర్ల ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఆ ప్రభుత్వాల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పాలు చేయాలో అన్ని రకాలుగా ఇబ్బందులు పాలు చేస్తున్నారు. దానికి ఉదాహరణ ఇటీవల తమిళనాడు గవర్నర్ రవి మీద ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కానివ్వండి, ఆ తీర్పు మీద కూడా బీజేపీ నాయకులు కానివ్వండి, లేకపోతే రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ లాంటి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యానాలు కానివ్వండి, ఈరోజు చూస్తే కోర్టులను కూడా గౌరవించేటటువంటి పరిస్థితి లేకుండా పోతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ప్రజా సమస్యల పరిష్కారానికన్నా వారు అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసమే చేస్తున్న ప్రయత్నాలకి వ్యతిరేకంగా ఈరోజు దేశాన్ని మత ప్రాతిపదికగా చేల్చడానికి, అదేవిధంగా భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచి మనువాద భావజాలాన్ని ఈ దేశంలో అమలు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పని, లౌకికవాదాన్ని పరిరక్షించాలని, మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో వాగ్దానాల ప్రకారం ఈ దేశంలో నిరుద్యోగులకి ఏటా 2 కోట్ల మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని, అదేవిధంగా ఈ దేశ సమగ్ర అభివృద్ధికి అన్ని విధాల కృషి చేయాలని, అదే పద్ధతిలో మన రాష్ట్రంలో కూడా మననే మోడీ గారు వచ్చారు, మరోసారి అమరావతిని సందర్శించారు. ముందుసారి వచ్చినప్పుడు ముంతడు నీళ్లు పిడికెడు మట్టి ఇచ్చిపోయాడు. ఈసారి కూడా ఆయన వస్తున్నాడు, ఏదో ఇస్తారు ఇస్తారని చెప్పని అనుకున్నారు. కానీ జరిగిన అమలైనటువంటి ప్రాజెక్టుల ప్రారంభోత్సవం చేశారు తప్ప కొత్తగా నేను అదనంగా ఇది ఇస్తానని చెప్పని ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇంకా భ్రమలు ఉన్నాయనంటే మరొకసారి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం తప్ప మరొకటి కాదు. మరి అందుకని ఈ నేపథ్యంలో ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ మహాసభల్లో మన రాష్ట్రానికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు అనకాపల్లి జిల్లా మహాసభలే ప్రప్రథమంగా జరుగుతున్నాయి. దీంతో ప్రారంభించి ఆగస్టు 22, 23, 24 తారీఖుల్లోని రాష్ట్ర మహాసభలు ఒంగోలులో జరుగుతాయి. ఈలోగా 26 జిల్లాల మహాసభలు కూడా పూర్తి చేసుకోవడం అన్నది జరుగుతుంది. వీటన్నిటిలో కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వీటిని సమీక్ష చేసి భవిష్యత్తులో వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల అమలు కోసం ఏ పద్ధతుల్లో ప్రజల్ని సమీకరించి ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని రావాలన్నది ఇందులో చర్చించి ఆ వైపు భవిష్యత్తులో కమ్యూనిస్టు పార్టీ ప్రజల తరఫున వాళ్ళ హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తుందని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు జి ఈశ్వరయ్య, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుని. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంతరంగిక నిర్మాణంలో భాగంగా 3 సంవత్సరాలకు ఒకసారి గ్రామ శాఖ నుండి జాతీయ స్థాయి వరకు అన్ని స్థాయిల్లో ప్రజాస్వామిక పద్ధతుల్లో కార్యకర్తలతో నాయకులతో కూడినటువంటి సమావేశాలు మహాసభలు నిర్వహించి నాయకత్వాలు ఎన్నిక చేసుకొని ఆ యొక్క మహాసభల్లోనే ఒక నూతన రాజకీయ కర్తవ్యాన్ని కూడా కార్యకర్తలకు బోధన చేసి రాష్ట్ర మహాసభల్లో, జాతీయ మహాసభల్లో అలాంటి కర్తవ్య దీక్ష కోసం ప్రయత్నం చేసేటువంటిది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ నేపథ్యంలో కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు రెండు కూడా ప్రజలను దారుణాతి దారుణంగా మోసం చేస్తా ఉన్నాయి. కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని రెచ్చగొట్టడంతో పాటు దేశంలో ఆంతరంగిక ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉన్నారు. మరొక వైపు నుంచి తీవ్రవాదాన్ని అణచివేస్తామని చెబుతూనే ఆంతరంగికమైనటువంటి మావోయిస్టులను ఏరివేసేటువంటి క్రమంలో భాగంగా కగార్ అనేటువంటి ఆపరేషన్ స్టార్ట్ చేసి ఆదివాసులను ఇప్పటికే దాదాపు 400 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి ఈ దేశ ప్రభుత్వానికి ఉంది. ఈ నేపథ్యంలో ప్రజాస్వామిక హక్కులను కాపాడడం కోసం, భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడడం కోసం, లౌకికవాదాన్ని పరిరక్షించడం కోసం, అదేవిధంగా దేశంలో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతికమైనటువంటి అంశాలపైన కమ్యూనిస్ట్ పార్టీ సుదీర్ఘంగా చర్చించి తీర్మానాలు చేసి దాని అమలు కోసం ఈ మహాసభలు పోరాటం చేస్తాయి.